హాయ్ అండి, బెండకాయ కర్రీని ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను. ఇవి లేతవి, చిన్న చిన్నగా ఉన్నాయి. తొడమలు తీసుకుని కట్ చేసుకున్నాను. మధ్యలో ఘాటు పెట్టాను బెండకాయలకి. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకున్నాను. ఈ బెండకాయ ముక్కలు దాంట్లో వేస్తున్నాను. ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి బెండకాయ ముక్కల్ని. దీంట్లో సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టొద్దండి. మూత పెడితే వాటర్ వచ్చేస్తుంది. మూత పెట్టకుండానే ఫ్రై చేయాలి. బెండకాయ ముక్కలు అయితే బాగా మగ్గాయండి. ఒక ప్లేట్లోకి తీసుకున్నాను నేను బెండకాయ ముక్కల్ని. అదే ఆయిల్లో జీలకర్ర, ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా కూడా కట్ చేసుకుని వేసుకున్నాను. టమాటా సాఫ్ట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ధనియాల పౌడర్, జీరా పౌడర్, కొద్దిగా గరం మసాలా అన్నీ కొద్ది కొద్దిగా యాడ్ చేశానండి. కొద్దిగా పెరుగు కూడా యాడ్ చేశాను. పెరుగు యాడ్ చేసిన తర్వాత సిమ్లో పెట్టు సిమ్లో పెట్టుకోవాలి. చిటికెడు పసుపు, టేబుల్ స్పూన్ కారం. ఇదంతా ఫ్రై అవ్విందండి. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. ఒక ఉల్లిపాయని ఇలా లేయర్ లేయర్గా కట్ చేసుకుని వేసాను. బెండకాయ ముక్క ఈ లేయర్గా కట్ చేసుకున్న ఆనియన్ చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి కానీ చపాతీల్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. చాలా సింపుల్గా అయిపోతుంది. బెండకాయ కర్రీ తినను అన్న వాళ్ళు కూడా తింటారు. ఈ కర్రీ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర, పచ్చిమిర్చి యాడ్ చేశానండి. టూ మినిట్స్ ఉడకనించి స్టవ్ ఆఫ్ చేసాను. బెండకాయ కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి.